Hi guys, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళైనా కనీసం లైక్ చేయండి ప్లీజ్. సో ఏంటంటే ఈరోజు విషయం, ఈరోజు టాపిక్ ఏంటంటే నా గురించి నేనే వీడియో చేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఆల్రెడీ చెప్పాను కొన్ని వీడియోస్లో నేను డైట్ చేశాను అని. సో ఈ జాబ్ రాకముందు నేను డైట్ చేశాను. తర్వాత నా డిగ్రీ జాయిన్ అయ్యానులేండి. 2014 to 16 నా డైట్ బ్యాచ్. 16 తర్వాత మళ్ళీ నేను డిగ్రీ జాయిన్ అయ్యి డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. తర్వాత నాకు జాబ్ కూడా వచ్చేసింది, అదంతా అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే లాస్ట్ టైం నేను 2018లో రాశాను డిఎస్సి. లాస్ట్ టైం పడింది, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లోనే తీశారు. అప్పుడు రాశాను, కానీ అప్పుడు మిస్ అయింది, నాకు రాలేదు. అప్పుడు నేను విజయనగరం డిస్ట్రిక్ట్ పెట్టలేదు, కర్నూలు పెట్టాను. అప్పుడు దగ్గరలోనే పోయింది. అప్పుడు కర్నూలులో ఇప్పుడు పోస్టులు ఎక్కువ ఉన్నాయి, అప్పుడు కూడా కొంచెం పోస్టులు ఉండేవి. బట్ ఏంటంటే ఇప్పుడు 16,000 చిల్లర ఉన్నాయి పోస్టులు, అప్పుడు తక్కువ 6,000 అలా 5,000 ఉండేవి. అంటే మొత్తం కలిపి అందులో ఎస్జిటి వాళ్ళకి కొన్ని, స్కూల్ అసిస్టెంట్లకు కొన్ని అలా ఉండేవి కదా. సో అప్పుడైతే నాకు మిస్ అయ్యింది, రాలేదు. బాగా చదివాను, బాగా కష్టపడి చదివాను రూమ్లో ఉండి అప్పుడు. కానీ పిల్లలు ఎవరు లేరు, బాబు లేడు అప్పటికి. సో కానీ అప్పుడు రాలేదు అన్లకి. నెక్స్ట్ ఏంటంటే ఈసారి ఒకసారి ట్రై చేద్దాం. మా హస్బెండ్ 2-3 మంత్స్ సెలవు పెట్టేసి చదవమని చెప్తున్నాడు. మెయిన్ ఏంటంటే ప్రజెంట్ నేను అప్పుడున్న సబ్జెక్ట్ ఇప్పుడున్న సబ్జెక్ట్ కంప్లీట్గా మర్చిపోయాను. అప్పుడు నేను చదివి ఎంత బాగా చదివానో ఆ సబ్జెక్ట్ అంటే నిజంగా ఇప్పుడు గుర్తుంటే కంపల్సరీగా జాబ్ కొట్టేదాన్ని అని అనిపిస్తుంది నాకు. కాకపోతే ఏంటంటే ప్రజెంట్ ఆ సబ్జెక్ట్ అంతా మర్చిపోయాను. ఒక 2-3 టైమ్స్ మళ్ళీ రివిజన్ చేస్తే వస్తుంది, రాదని కాదు. కాకపోతే ఏంటంటే మెయిన్ మెటీరియల్ ప్రజెంట్ లేవు నా దగ్గర. ఈ డిఎస్సి కంటే టెక్స్ట్ బుక్స్ కంపల్సరీ చదవాలి. టెక్స్ట్ బుక్స్ ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడ అవైలబిలిటీ లేవు, ఇవ్వట్లేదు సరిగ్గా. నేను చదువుతున్న స్కూల్లో, నేను చదువుకున్నాను కదా అప్పుడు స్కూల్లో, ఆ స్కూల్లో సార్కి అడిగాను, సార్ మెటీరియల్ ఉంటే చూడండి, టెక్స్ట్ బుక్స్ కావాలని. ఉంచుతానన్నారు, ఆగస్టులో ఇస్తానన్నారు. సో ఇస్తామన్నారు, కానీ ఇంకా కన్ఫామ్గా అయితే ఆయనే చెప్పలేదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే అక్క టెక్స్ట్ బుక్స్ పీడిఎఫ్ ఇక్కడ దొరుకుతుంది, పీడిఎఫ్ కొంతమంది ఉంటాయి కొన్ని దగ్గరలో. సో టెక్స్ట్ బుక్స్ పీడిఎఫ్ ఇక్కడ దొరుకుతుంది అని మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ ఏంటంటే ఆన్లైన్ కోచింగ్ డిఎస్సికి ఇక్కడ బాగుంటుంది అక్క అని ఏదైనా కోచింగ్ సెంటర్ మీకు తెలిసి ఉంటే, మీ ఫ్రెండ్స్ కానీ మీ ఇంట్లో వాళ్ళకైనా ఎవరైనా ప్రిపేర్ అయితే సో ఎలా ప్రిపేర్ అవుతున్నారో ఏంటి అనేది నాకు చిన్న సజెషన్ అయితే చేయండి, కామెంట్ చేసి చెప్పండి. యాక్చువల్గా నేను అప్పటి నుంచి కంప్లీట్గా వదిలేసాను అనమాట కాంపిటేటివ్కి సంబంధించి. మా ఫోర్స్కి సంబంధించి యాక్ట్స్ ఇవన్నీ ఉంటాయి కదా ఎల్డీసీకి, వాటి గురించి చదివాను. కానీ ఇవి పూర్తిగా వదిలేశాను. ఎలాగో నోటిఫికేషన్ ఇవ్వట్లేదు ఇంకెందుకులే అని. ఇప్పుడైతే భారీగా నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి చదువుదామని నాకు కూడా ఆశ ఉంది. కాకపోతే బాబు చిన్నోడు కాబట్టి ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటాను. సో మీకు ఎవరికైనా తెలుసుంటే మంచి ఆన్లైన్ కోచింగ్ సెంటర్ అయినా మెటీరియల్ ఇక్కడ మంచిగా ఉంటుందక్క అని మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు కూడా కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మీకు కూడా ఎంతో కొంత ఐడియా ఉంటుంది. సో అందుకోసమని చెప్పేసి మీకు అడిగాను, ఓకేనా. యాక్చువల్లీ ఏంటంటే లాస్ట్ టైము నేను 2014 నుంచి 16 డైట్ చేశానని చెప్పాను కదా, నా తర్వాత 2-3 బ్యాచెస్ డైట్ చేశారు ఎక్కువ మంది, ఆ టైంలో చేశారు. తర్వాత ఏంటంటే తగ్గిపోయారు, ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ ఎలాగో ఇవ్వటం లేదు సరిగ్గా అని చెప్పేసి తగ్గిపోయారు, పోస్టులు తక్కువ ఉంటాయని చెప్పేసి. సో డైట్ చేసిన వాళ్ళు తగ్గిపోయారు. అప్పట్లో ఎవరైతే ప్రిపేర్ అయ్యారో వాళ్ళు కంపల్సరీగా ఈసారి జాబ్ వస్తుంది. సో అప్పటి నుంచి కంటిన్యూస్గా నాకు టీచర్ జాబ్ రావాలి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీగా ఈసారి జాబ్ వస్తుంది. ఇప్పుడు నేనున్నాను, నా అలాంటి వాళ్ళ మధ్యలో వదిలేసాను నేను. అప్పుడు బాగా చదివాను నేను, చదవలేదని కాదు చదివాను, కాకపోతే ఈ జాబ్ వచ్చిన తర్వాత నేను మధ్యలో వదిలేసాను దాన్ని. సో నాకు కొంచెం కష్టం అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు మెయిన్ ఏంటంటే చాలా పెద్ద సిలబస్ అది, టెక్స్ట్ బుక్స్ అన్నీ కంప్లీట్ చేయాలి. టెక్స్ట్ బుక్స్ ఒక్క చిన్న ఇస్తుంది, టెక్స్ట్ బుక్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినా మెథడ్స్ ఉంటాయి, ఇంకా మెథడ్స్తో పాటుగా కరెంట్ అఫైర్స్, జీకే ఇవన్నీ చదవాలి. ఒక 2-3 మంత్స్లో ఈ సిలబస్ కంప్లీట్ చేయగలము కొంతవరకు. నెక్స్ట్ మనకి ఫస్ట్ ఒకవేళ ఏమో టెట్ ముందు కండక్ట్ చేస్తే టెట్ అవుతుంది. ఈ 2-3 మంత్స్లో టెట్కి సంబంధించి మ్యాటర్ చదివేస్తాను. నెక్స్ట్ డిఎస్సి కొంత టైం ఇస్తాడు కాబట్టి ఇదంతా కొంచెం ప్రాసెస్ లేట్ అవుతుంది, కొంచెం నాకు కూడా టైం ఉంటుందని చెప్పి ఇట్లా అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా తెలిసి ఇంకా ఈ అక్క ఈ మెటీరియల్ బాగుంటుంది, లేకపోతే ఆన్లైన్ కోచింగ్ సెంటర్ బాగుంటుంది అని మీకు ఎవరికైనా తెలుసుంటే కంపల్సరీగా నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? సో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది నాకు. ప్రజెంట్ నాకు ఏంటంటే మా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరు సరే ప్రిపేర్ అవ్వట్లేదు. ఎందుకంటే కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు, లేకపోతే కొంతమంది వేరే జాబ్స్ వచ్చిన వాళ్ళు, కొంతమంది ఇంక ఇంట్రెస్ట్ లేక వదిలేసిన వాళ్ళు ఇలా ఉన్నారు. అందుకు అందరికీ ఇంట్రెస్ట్ ఉండదు ఇంకా చదవాలని, ఇంకేం చదువుతాంలని. కాకపోతే ఈసారి పోస్టులు ఎక్కువ ఉన్నాయి కదా, జస్ట్ చిన్న ప్రయత్నం అంటూ చేద్దామని నా ఆలోచన. మా హస్బెండ్ కూడా నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటాడు. సో అందుకోసమని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. మీరు ఇంకా దీనిలో కూడా నాకు ఎస్ఎస్సి జీడీకి సంబంధించి కామెంట్ చేయకండి, ఓన్లీ డిఎస్సికి మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా వేరే ఎస్ఎస్సి జీడీకి సంబంధించి వేరే విషయం మాట్లాడుకుందాం. దాని గురించి ఏంటంటే ఆల్రెడీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పెట్టారు, నేను అయితే పెట్టలేకపోయాను రిజల్ట్స్ గురించి ఆల్రెడీ చెప్పాను కదా మీకు. సో ఎవరికైనా ఇంకా కట్ ఆఫ్ ఇవన్నీ ఎవరు అనలైజ్ చేయలేరు. సో దాని గురించి ఎవరికి కామెంట్ చేసి మీరు ఇది అవ్వకండి. దగ్గరలోకి వచ్చి కొంతమంది మిస్ అయ్యారు అంటున్నారు, చెప్పలేము దానికి. గ్రౌండ్ అయిన తర్వాత కొంతమంది తెగిపోతారు, ఆ తర్వాత కొంతమంది మెంబర్స్ ఉంటారు కాబట్టి ఛాన్స్ ఉండొచ్చు. ఇప్పుడు ఎందుకంటే చాలామంది ఇప్పుడే పోయారు. సో ఇప్పుడు ప్రెసెంట్ కట్ ఆఫ్లోనే పోయారు కాబట్టి ఛాన్స్ అయితే ఉంటుంది. మంచిగా రన్నింగ్ ప్రాక్టీస్ అవ్వండి. ఇంతకు మించి నేను సజెషన్ అయితే ఇంకేం ఇవ్వలేను, ఓకేనా? సో అదనమాట విషయం. నా ప్రజెంట్ లీవ్లో ఉన్నాను. వెళ్ళిన వెంటనే మళ్ళీ రిపోర్ట్ ఇచ్చేసి ఫ్యామిలీ పర్మిషన్ పెట్టాలి, నేను కొత్త పెట్టలేను కాబట్టి ఫ్యామిలీ పర్మిషన్ పెట్టుకొని మళ్ళీ లీవ్ తీసుకుంటాను. సో అదనమాట విషయం, ఓకేనా? సో ఎవరైనా కూడా మర్చిపోకండి కామెంట్ చేయడం, తెలిస్తే మాత్రం కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా friends? Thank you so much, bye.